Praise the Lord, hallelujah. మన ప్రభును రక్షకుడైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ నా నిండు వందనములు శుభములు తెలియజేస్తా ఉన్నాను. దేవుని కృప కాపుదల మీకు మీ కుటుంబములకు తోడయ్యుండునుగాక. మంచిదండి. ఈ సాయంకాల సమయములో ఆత్మదేవుడు నీతో మాట్లాడుతున్న మాట ధ్యానం చేద్దాం. రెండవ తిమోతి పత్రిక 3వ అధ్యాయము 12వ వచనం. క్రీస్తుయేసునందు సద్భక్తితో బ్రతుకునుద్దేశించువారందరు హింస పొందుదురు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నా ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తునందు భయభక్తులు కలిగి జీవించాలని, ఈ లోకంలో ప్రభు కోసం రోషంగా నిలబడాలని, దేవుని పరిచర్య జరిగించాలని, దేవునికి స్తోత్రం, దేవుని సేవ చేయాలని, ఆయన యందు విశ్వాసం కలిగి జీవించాలని, ఇహలోక మాలిన్యం అంటుకోకుండా ప్రభు కొరకు కనిపెడుతూ ఈ లోకములో బాధ్యత కలిగి దేవుని స్తుతించాలని, దేవుని ఆరాధించాలని, పరిశుద్ధమైన జీవితాన్ని నేను జీవించాలని ఎవరైతే అనుకుంటున్నారో, ప్రభు తేటగా మాట్లాడుతున్నారో, అటువంటి వారితో ప్రభు మాట్లాడుతున్నారు, వారు హింస పొందుదురు. దేవునికి స్తోత్రం. దేవుని అడుగు జాడలో నడిచేవారు శ్రమల పాలవుతారని, నిందలు, అవమానాలు, ప్రతికూల పరిస్థితులు ఎదుర్కొంటారని వాక్యము తేటగా మాట్లాడుతున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. భక్తుల జీవితాలను చూద్దాం. యోబు భక్తుడు శ్రమల గుండా వెళ్ళాడు, భయంకరమైన శ్రమలు అనుభవించాడు. తన ఆస్తిపాస్తులు పోగొట్టుకున్నాడు, కుమారుల కుమార్తెలను పోగొట్టుకున్నాడు, భార్య చేత దూషించబడ్డాడు, స్నేహితుల చేత దూషించబడ్డాడు. దేవునికి స్తోత్రం. అయినప్పటికీ కూడా దేవుని ఎదుట నీతిగా విశ్వాసంలో పడిపోకుండా యెహోవా ఇచ్చును యెహోవా తీసుకును, ఆయన నామానికి స్తుతి కలుగును గాక అని యోబు పలికాడు. దేవునికి స్తోత్రం. శ్రమల్లో యోబు తట్టుకుని నిలబడ్డాడు. దేవునికి స్తోత్రం. శ్రమలు సహించాడు, భరించాడు, శ్రమలకు నిలబడ్డాడు. కాబట్టి యోబుకి నా దేవుడు రెండింతల ఆశీర్వాదాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈ వాక్యం వింటున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, శ్రమల్లో ఇరుకులో మనం నిలబడాలని, బెదిరిపోకుండా ప్రభు కోసం రోషంగా నిలబడాలని, అటువంటి వారికి నా దేవుడు ఎప్పుడు తోడుగా అండగా ఉంటాడని వాక్యము తేటగా మాట్లాడుతుంది కదా. నీతిమంతులకు కలుగు ఆపదలు అనేకములు, అయినా వాటి నుండి యెహోవా తప్పించుననే మాట జ్ఞాపకం లేదా? దేవునికి స్తోత్రం. శ్రమలు భరించే శ్రమలకు నిలబడే శక్తి నీకుంటే శ్రమల్లోండి నా దేవుడు విడుదలవ్వడానికి, శ్రమల్లో నీకు తోడుగా ఉండడానికి నా దేవుడు ఎప్పుడు సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. వాక్యము తేటగా మాట్లాడుతుంది. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త చూద్దాం ఒకసారి. మత్తయి సువార్త 5వ అధ్యాయము. నీతి కొరకు ఆకలి దప్పికలు గలవారు ధన్యులు, వారు తృప్తి పరచబడుదురు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో నీతి కొరకు, ప్రభు కొరకు ఆకలి దప్పికలు ఎవరైతే కలిగి ఉంటారో నీతిమంతులు నా దేవుడు తృప్తిపరుస్తానని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథం 27 అధ్యాయంలో నీతిమంతులు సింహము వలె ధైర్యముగా ఉంటారని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. సామెతల గ్రంథం 11వ అధ్యాయంలో దేవునికి స్తోత్రం, నీతిమంతులు వేరు కదలదని ప్రభు మాట్లాడుతున్నాడు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధిలోకి వస్తారని ప్రభు మాట్లాడుతున్నాడు. సత్పురుషులకు యెహోవా కటాక్షము చూపుతాడని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతుల కొమ్ములు నా దేవుడు హెచ్చిస్తాడు, భక్తిహీనుల కొమ్ములు నా దేవుడు విరుస్తాడని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతుల ప్రార్థనల వైపు ఆయన చెవులు పెడతాడని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ లోకంలో యథార్థంగా ప్రభు కోసం నువ్వు నిలబడగలిగితే నీ పక్షాన నా దేవుడు నిలబడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు కూడా శ్రమలు సహించాడు, నిందలు సహించాడు. కాబట్టి శ్రమలో ఉన్న వారికి, శోధనలో ఉన్న వారికి సహాయం చేయగలుగుతున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దానియేలు జీవితాన్ని చూసుకోండి. ముమ్మారు ప్రార్థన చేస్తున్నందుకు ముగ్గురు ప్రధానులు, సంస్థానాధిపతులు, ప్రజలు కలిసి దానియేలు సింహపు బోన్లో వేయడానికి ఒక చట్టం తీసుకొచ్చారు. అయినప్పటికీ కూడా దానియేలు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు కాబట్టి సింహాల బోన్లో వేస్తున్నా సరే దేవునికి స్తోత్రం, నా దేవుడు సింహాల నోర్లు మూయించి దానియేలును కాపాడాడు. దేవునికి స్తోత్రం. నువ్వు యథార్థంగా నడుచుకుంటే, దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే, ఆనాడు సింహాల నోర్లు మూయించిన ఆ శక్తి కలిగిన నజరేయుడైన యేసు ఈరోజు కూడా నీకు తోడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అప్పుడు కార్యాలు జరిగించిన నా దేవుడు ఇప్పుడు కూడా సింహాల నోర్లు మూయించగలడు, ఇప్పుడు కూడా దుష్టుల నోర్లు మూయించగలడు, ఇప్పుడు కూడా అపవాది తంత్రమును లయపరచగలడు. దేవునికి స్తోత్రం.
కాబట్టి ఆయనకి భయపడి ఆయనకి లోపడదాం, ఆయనకి భయపడదాం, ఆయన రెక్కల కిందకు వద్దాం. దేవునికి స్తోత్రం. ఆయన రెక్కల నీడలో బలిష్టమైన రెక్కలను ప్రభు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఈ లోకంలో క్రీస్తు కొరకు బ్రతికితే హింసలు పొందుతారని వాక్యం తేటగా మాట్లాడుతుంది. ఆ హింసల్లో కూడా, ఆ శ్రమల్లో కూడా నేను నీకు తోడుగా ఉంటానని ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. యోబుకి రెండంతల ఆశీర్వాదాలు ప్రకటించిన దేవుడు, దానియేలు సింహంబోలోంచి రక్షించిన నా దేవుడు, షద్రకు మేషాకు అబేద్నెగోలను అగ్నిగుండంలోంచి తప్పించిన నా దేవుడు ఇదిగో ఈ సాయంకాల సమయంలో కూడా నీతో మాట్లాడుతున్నాడు. వాళ్ళ దేవుడే నీ దేవుడు, నిన్ను కూడా తప్పించడానికి యథార్థవంతులకు ఆయన ఎప్పుడూ తోడుగా ఉండే దేవుడని మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. నీతిమంతులు వెలుగు తేజరిల్లుతుందని ప్రభు మాట్లాడుతున్నాడు. కాబట్టి ఎంత కష్టమైన ఇరుకైన మార్గంలోనూ ఉందాం, యథార్థవంతులుగా జీవిద్దాం, రోషము కలిగి ప్రభు కోసం నిలబడదాం. ప్రభు మన పక్షాన కార్యాలు జరిగించునుగాక. అట్టి కృప పరిశుద్ధాత్మను అందరికీ దయచేయునుగాక. ఆమేన్.